పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనం అండి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. చిన్నతనము నుండే ప్రార్థన చేయటం నేర్పించండి. చిన్నతనం నుండే వాక్యం చదవటం నేర్పించండి. చిన్నతనం నుండే ఆరాధన చేయటం నేర్పించండి. చిన్నతనం నుండే గ్రూపుగా కూర్చొని ప్రార్థన చేయటం నేర్పించండి. అలాంటివి నేర్పిస్తూ ఉంటే ప్రియ అక్క చెల్లి తమ్ముడు, పెద్ద అయిన తర్వాత వారు తప్పిపోరండి, తప్పిపోరు. ఈ లోకంలో సమాజంలో మనం చూస్తుంటే చిన్నతనము నుండే దొంగలుగా మార్చబడుతున్నారు. చిన్నతనం నుండే వ్యసనాలకు బానిసలుగా మార్చబడుతున్నారు. చిన్నతనం నుండే తిరుగుబోతుతనానికి బానిసలుగా మార్చబడుతున్నారు. చిన్నతనం నుండే గంజాయికి బానిసలుగా మార్చబడుతున్నారు. చిన్నతనం నుండే డ్రగ్స్ కు బానిసగా మార్చబడుతున్నారు. చిన్నతనం నుండే వ్యభిచారానికి బానిసగా మార్చబడుతున్నారు. కారణం ఏంటి? చిన్నతనము నుండి వారికి దైవ భయం అనేది నేర్పించలేదు కాబట్టి, చిన్నతనము నుండి వారికి దైవ భక్తి నేర్పించలేదు కాబట్టి పెద్ద అయిన తర్వాత లోక సంబంధమైన అలవాట్లకు బానిసలుగా మార్చబడుతున్నారు. చిన్నతనము నుండి దైవ భయం ఎప్పుడైతే కలిగి ఉంటారో లోక సంబంధమైన అలవాట్లకు దూరంగా ఉంటారండి. మొక్కగా మొక్కలోనే వంగనదే మానైన తర్వాత ఎలాగ వంగుతుంది? మొక్కలోనే నువ్వు వంచాలి చిన్న పిల్లలు.